Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో వెల్తీ చక్రధర్ గారు ఉన్నారు. నమస్కారం సార్. సో మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు చాలా మందికి తెలియదు అనమాట. ఆ తెలియకపోవడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారు అంటే, నేను ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెడితే నాకు వాళ్ళు డబ్బులు సంపాదించి ఇస్తారు కరెక్టే, కానీ ఫ్రీగా ఎందుకు చేస్తారు ఎవరైనా? సో వాళ్ళకి ఎటువంటి ఫీజు ఉంటాయి, exit load ఎక్స్పెన్స్ రేషియోకి తేడా ఏంటి, అదొకసారి చెప్పండి సార్.
యాక్చువల్గా ఒక two thousand six two thousand eight ఆ టైంలో ఏంటంటే అండి, ఎంట్రీ లోడ్ కూడా ఉండేది. ఎంట్రీ లోడ్ ఉండేది, exit load కూడా ఉండేది.
ఓకే.
ఎంట్రీ లోడ్ అంటే ఏంటంటే, సపోజ్ ఎవరన్నా టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేశారనుకోండి, టూ పర్సెంట్ ఎంట్రీ లోడ్ అనేది అంటే టూ హండ్రెడ్ రూపీస్ తీసేసుకునేవాళ్ళు. అంటే వాళ్ళ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసేది మార్కెట్లో ఎంత అంటే nine thousand eight hundred rupees వర్తే invest చేస్తారు. సో అప్పట్లో ఎంట్రీ లోడ్ ఉండేది, exit load ఉండేది. సో టూ థౌసండ్ టెన్ నుంచి ఏం చేశారంటే ఎంట్రీ లోడ్ తీసేశారు కంప్లీట్గా. టూ థౌసండ్ నైన్ అసలు ఎంట్రీ లోడ్ వద్దు, ఓన్లీ exit load పెట్టాలి అని చెప్పి కొత్త రూల్ వచ్చింది. సో అప్పటి నుంచి అంటే ఎంట్రీ లోడ్ అయితే తీసేశారు, exit load అయితే ఉంది.
Hmm.
exit load అంటే ఏంటంటే మనం పెట్టిన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ డేట్ ఉంటుందో ఆ డేట్ దగ్గర నుంచి ఫస్ట్ సిక్స్ మంత్స్ లోపల ఎగ్జిట్ అయితే కనుక వన్ పర్సెంట్ తీసుకుంటారండి. అంటే మనం సపోజ్ వన్ ల్యాక్ పెట్టాము, సిక్స్ మంత్స్ లోపు కనుక మనం విత్డ్రా చేస్తుంటే ఆ వన్ ల్యాక్ మీద వన్ పర్సెంట్ అంటే వన్ థౌసండ్ రూపీస్ మనకి డెట్ అవుతుంది. సిక్స్ మంత్స్ దాటి కనుక ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ లోపు, సిక్స్ టు వన్ ఇయర్ లోపు అయితే కనుక zero point five percent exit load తీసుకోమని చెప్పింది. After one year exit load అనేది లేదు, nil nil exit load. So ఎందుకు అంటే సపోజ్ చూడండి, ఒక పర్సన్ చేత ఇన్వెస్ట్మెంట్ చేయించాలి అంటే దానికి చాలా కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది. సో కంపెనీ నుంచి కూడా కొంత మేరకు వాళ్ళు ఎక్స్పెన్స్ చేస్తారు, మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ ఛార్జెస్ కావచ్చు, కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ ఉంటాయి, స్టాంప్ డ్యూటీ కాస్ట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే అలా డబ్బులు అమౌంట్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ అయ్యి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతే వాళ్ళకి ఎంత నష్టం అవుతుంది. అందుకే అట్లీస్ట్ సిక్స్ మంత్స్ అన్న వాళ్ళు అందులో హోల్డ్ చేస్తే ఆ ఎన్ఏవీలో అడ్జస్ట్ అవుతుంది కాబట్టి ఆ ఎక్స్పెన్సెస్ అంతా ప్రాబ్లం ఉండదు, కంపెనీకి లాస్ ఉండదు. సో అందుకనే exit load అనేది పెడతారు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే చూడండి, స్టాక్ మార్కెట్ అనేది వాల్టాలిటీతో కూడుకుంది. సో ఎప్పుడైతే వాల్టాలిటీతో కూడుకున్న స్టాక్ మార్కెట్లో మనం వాళ్ళు పెడతాం మార్కెట్లో, వెంటనే మార్కెట్ డిప్ అయింది అనుకోండి, లాస్ అయిపోతాం. అదే exit load అనేది పెడితే స్పీడ్ బ్రేకర్ లాంటిది, ఓకే మనం exit load పడుతుంది, మనం తీయకూడదు అని ఆగుతారు. వన్ ఇయర్గా పెట్టిన మెయిన్ రీజన్ అదే. సో వన్ ఇయర్లో అట్లీస్ట్ మళ్ళీ మార్కెట్ రికవర్ అవుతుంది, వాళ్ళు పెట్టిన అమౌంట్ వాళ్ళకి బ్యాక్ వస్తుంది. ఒక వాళ్ళ రిడెంప్షన్ చేయకుండా, అంటే వాళ్ళు వెంటనే బయటకు వెళ్ళిపోకుండా ఆపడం కోసం ఒక స్పీడ్ బ్రేకర్లా కూడా exit load అనేది ఉపయోగపడుతుంది.
ఓకే.
సో అందుకే కొన్ని కంపెనీస్ పెడుతున్నాయి. కొత్తగా వచ్చిన కంపెనీ ఉందంటే ఎన్జే ఇండియా అని. ఆ ఎన్జే వాళ్ళ న్యూ ఫండ్ హౌస్ కొత్తగా వస్తున్నాయి, ఫండ్ హౌస్ ఓపెన్ చేశారు. వాళ్ళు కూడా ఎన్జే ఫ్లెక్సీ క్యాప్ అని, ఎన్జే ఈఎల్ఎస్ఎస్ స్కీమ్స్ అని, ఎన్జే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్ అని వచ్చాయి. వాళ్ళు మాత్రం exit load వన్ మంత్కి ఫిక్స్ చేశారు. అంటే మీరు వన్ మంత్ దాటిన తర్వాత exit load అసలు నిల్ నిల్ నిల్. సో ఇలా మధ్య మాకు అర్థమైందంటే it depends on fund house. Fund house కనుక సాటిస్ఫై అయితే వాళ్ళు తీసేస్తారు exit load. వాళ్ళు వన్ మంత్కే పెడతారు.
కొంతమంది ఫిఫ్టీన్ డేస్ కూడా పెడతారా sir exit load?
Minimum one month అయితే ఉందండి, minimum one month. After one month ఇంకా నో exit load.
ఇంకా ఎక్స్పెన్స్ రేషియోకి వస్తే ఏంటంటే అండి, ఎక్స్పెన్స్ రేషియో అనేది ఒక్కొక్క ఫండ్కి ఒక్కొక్కటిగా ఉంటుంది. ఇప్పుడు కొత్త కొత్తగా ఏదైతే ఫండ్స్ వస్తున్నాయో మార్కెట్లోకి వాటికి టూ పాయింట్ టూ పర్సెంట్ దాకా మాక్సిమం మాక్సిమం ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఫండ్లో కార్పస్ పెరిగిపోతుందో, అంటే ఒక జీరోతో స్టార్ట్ అయిన ఫండ్ బాగా కార్పస్ పెంచుకొని పెంచుకొని టెన్ థౌసండ్ క్రోర్స్ అలా దాటిపోయిన తర్వాత ఆ టూ పర్సెంట్ ఎక్స్పెన్స్ రేషియో నుంచి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి వన్ పాయింట్ ఫైవ్కి అలా తగ్గిపోతుంది. సో గ్రాడ్యువల్గా ఏయుఎం అంటదండి, అంటే అసెట్ అండర్ మేనేజ్మెంట్ అంటారు ఏయుఎం. ఒక ఫండ్లో ఎప్పుడైతే ఏయుఎం బియాండ్ the limits వెళ్ళిపోతుందో, ten thousand crores, twenty five thousand crores, fifty thousand crores అట్లా వాల్యూమ్ పెరుగుతుంటుందో అప్పుడు గణనీయంగా ఎక్స్పెన్స్ రేషియో తగ్గించాలని సెబీ పెట్టింది. సో కాబట్టి టూ పర్సెంట్ ఎక్స్పెన్స్ రేషియోతో స్టార్ట్ అయిన ఫండ్ గ్రాడ్యువల్గా దాని కార్పస్ పెరుగుతున్న కొద్దీ one point seven five, one point five, one point two five అలా తగ్గుతూ తగ్గుతూ వన్ పర్సెంట్ దాకా వెళ్ళిపోతుంది. సో ఇందులో ఏంటంటే టూ థింగ్స్ ఉన్నాయండి. రెగ్యులర్ స్కీమ్స్ అంటారు, డైరెక్ట్ ప్లాన్స్ అని అంటారు. అయితే టూ థౌజండ్ థర్టీన్ దాకా కూడా ఈ లేదు, మొత్తం మనకి ఏంటంటే మార్కెట్లో రెగ్యులర్ ప్లాన్సే ఉన్నాయి, డైరెక్ట్ ప్లాన్స్ అనేది లేవు. అయితే సెబీ ఏం చేసిందంటే కొత్తగా రూల్ పట్టుకొచ్చింది. ఏంటంటే ఎవరైతే ఫండ్ మేనేజర్ ఉంటాడో, అంటే ఎవరైతే ఫండ్ మేనేజ్ చేస్తున్నారో ఆ ఫండ్ మేనేజర్ ఆయన ఓన్గా కూడా కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి. ఒక టూ క్రోర్స్ కావచ్చు, ఫైవ్ క్రోర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ చేయాలని కొత్త రూల్ తీసుకొచ్చింది. అప్పుడు ఫండ్ మేనేజర్ ఏమన్నారంటే టూ క్రోర్స్ నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ఆర్ ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తాను, నా ఫండ్ నేనే మేనేజ్ చేసుకుంటున్నప్పుడు నాకు డిస్ట్రిబ్యూటర్ అవసరమా, అంటే ఇంకొకటి చెప్పక్కర్లేదు కదా ఈ ఫండ్ చేయండి చాలా బాగుంటుందని, సహజం అది అది ఈజీ. సో ఇప్పుడు మనదే రెస్టారెంట్ ఉందనుకోండి, ఓన్ రెస్టారెంట్, మనం వెళ్ళి ఫుడ్ తింటే మనకి బిల్ వేస్తే ఎలా ఉంటుంది, మన రెస్టారెంట్లో మనకి బిల్ వేయకూడదు కదా. సో అట్లాగే ప్రతి ఒక్క ఫండ్ హౌస్లో కూడా ఒక సీఈఓ ఉంటాడు, మేనేజింగ్ డైరెక్టర్ ఉంటాడు, మార్కెటింగ్ హెడ్ ఉంటాడు, నేషనల్ హెడ్ ఉంటాడు, అందరు ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆ ఫండ్ ఏంటో తెలుసు, ఆ ఫండ్లో రిస్క్ ఎంత ఉందో తెలుసు, అన్నీ తెలుసు. సో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ మనకి ఛార్జెస్ పడకూడదు, వాళ్ళ డిస్ట్రిబ్యూటర్ ఎవరు అక్కర్లేదు, యాక్చువల్గా చెప్పాలంటే డిస్ట్రిబ్యూటర్కి అవసరం లేదు. సో అట్లాగే ఏంటంటే చాలామంది చూడండి, ఇది ఒక రాబోయే రోజుల్లో the best X expand అయ్యే ఎకానమీ, మనకి ఎకానమీ బాగుంటుంది. అలాగే mutual fund ఏదైతే ఉందో ఇది కూడా గ్రాడ్యువల్గా పెరుగుతున్న ఇండస్ట్రీ, పెరుగుతున్న ఇండస్ట్రీ. సో ఇండస్ట్రీలో మీకు చూడండి రాబోయే రోజుల్లో టూ క్రోర్స్ ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. సో ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఎవరైతే డైరెక్ట్గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో, ఇంకో టూ క్రోర్స్ మంది ఇండైరెక్ట్గా ఎంప్లాయ్ ఇన్వాల్వ్ అయ్యారు. దగ్గర దగ్గర ఫోర్ క్రోర్స్ ఎంప్లాయ్మెంట్ ఉన్న ఈ ఇండస్ట్రీలో చాలామందికి ఎవరైతే రిలేటెడ్ ఉన్నారో, ఇండస్ట్రీ రిలేటెడ్ ఉన్నారో వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి ఏ ఫండ్ మిడ్ క్యాప్ ఏంటి, లార్జ్ క్యాప్ ఏంటి, స్మాల్ క్యాప్ ఏంటి, అందులో ఉన్న రిస్క్ ఏంటి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఎప్పుడు ఎంట్రీ అవ్వాలి తెలుసు కాబట్టి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూటర్స్ అవసరం లేదు, నాకు అడ్వైజర్ అవసరం లేదని చెప్పి ఆ అడ్వైజర్ ఛార్జెస్ని తీసేస్తూ డైరెక్ట్ ప్లాన్ అని ఎవరైతే డాక్టర్స్ ఉంటారో, అడ్వకేట్ ఉంటారో, బిజినెస్ పీపుల్ ఉంటారో, ఒక రిటైర్డ్ రిటైర్డ్ పర్సన్ ఉంటారో, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారో, వాళ్ళు ఎవరికి ఇందులో బేసిక్స్ కూడా తెలియవు, ఇట్లాంటి వాళ్ళకి ఒక అడ్వైజర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్ స్కీమ్స్ ఉన్నాయి. సో రెగ్యులర్ స్కీమ్స్లో ఎన్ఏవి డిఫరెంట్గా ఉంటుంది, ఎక్స్పెన్స్ రేషియో కొంచెం ఎక్కువ ఉంటుంది, పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో డైరెక్ట్ ప్లాన్స్లో అడ్వైజర్ ఉంటుంది, మనం ఓన్గా డెసిషన్ తీసుకోవాలి, పాయింట్ ఫైవ్ తగ్గుతుంది. సో అట్లా బెటర్ అండి డైరెక్ట్ ప్లాన్స్, రెగ్యులర్ ప్లాన్స్ అని. అలా వాటి తగ్గట్టు ఎక్స్పెన్స్ రేషియోస్ మారిపోతుంటాయి.
ఓకే, సో అలా ఉంటుందన్నమాట. మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేసరికి ఫీజు కానీ ఛార్జెస్ కానీ ఇలా డిఫరెన్షియేట్ ఉంటుంది. చాలా thanks, మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మీకు మ్యూచువల్ ఫండ్స్లో ఛార్జెస్ అనేది ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇలాంటి ఇంకా ఇన్వెస్ట్మెంట్ వీడియోస్ అనేది మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. అవన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.